హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to green kitchen channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి చికెన్ నిల్వ పచ్చడి. నేను ఇక్కడ 1.5 కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయ కారం, ఉప్పు, పసుపు, 5 కాయల నిమ్మరసం, మెంతిపిండి, ధనియాల పొడి. ముందుగా మనం తీసుకున్న చికెన్ని 1కి 2 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ మా అమ్మ చికెన్ కడిగిన నీళ్ళని చెట్లకు పోస్తుంది. ఇప్పుడు సెకండ్ రౌండ్ కడుగుతుంది. అలా 2 రౌండ్స్ కడిగి ఒక గిన్నెలోకి తీసుకుంది. శుభ్రం చేసి తీసుకున్న చికెన్లోకి 1 లీటర్ వాటర్, అలాగే అందులోనే ఒక 3 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ ఆల్మోస్ట్ 50% ఉడికిందండి. ఇంకా మొత్తం పూర్తిగా ఉడికే లోపల మనం దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకుందాం. ఈ చికెన్ పచ్చడికి ఒక 3 బేస్ పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి కట్టెల పొయ్యి మీద చేయడం, ఇంకోటి దీంట్లో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నది, అందులోనూ రోట్లో నూరుకున్నది వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మూడోది వచ్చేసి దీనికి వెల్లిపాయ కారం వేయడం వల్ల అసలు చికెన్ పచ్చడి చాలా అథెంటిక్గా, అరోమా కూడా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు ఎల్లిపాయ కారం చేస్తుంది. దానికి ఫస్ట్ కారం, వెల్లిపాయలు, పసుపు, అలాగే ఉప్పు వేసుకొని నూరుకొని దాన్ని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న మెంతుల్ని కూడా రోట్లో వేసుకొని మెత్తగా నూరుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి పొయ్యి మీద ఉన్న చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఉడికిన చికెన్ని జాలి గిన్నెలోకి తీసుకొని నీళ్ళన్నిటిని వడగట్టుకోవాలి. ఈ వడగట్టిన చికెన్ ముక్కల్ని వేయించుకోవడానికి ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. ఈ చికెన్ ముక్కల్ని వేయించుకోవడానికి వేడెక్కిన కడాయిలోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి మనం ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని డీప్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని తీసి గిన్నెలోకి వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ చికెన్ని 2 వాయిలుగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంది. అంతా ఒకేసారి వేస్తే అంత డీప్ ఫ్రై అవ్వ. అలా రెండో వాయి కూడా అయిపోయిందండి చికెన్ వేయించుకోవడం. వేయించుకున్న చికెన్ని అదే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ వేయించిన ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత వేగుతున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి ఎల్లిపాయ కారం వేసి ఆ రెండింటిని బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఎల్లిపాయ కారం రెండింటి పచ్చివాసన పోయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు అందులో వేసి 2 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా వేగుతున్న చికెన్లోకి ఫైనల్గా మెంతి పిండి అలాగే ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకొని పొయ్యిలో ఉన్న కట్టెలన్నీ తీసేసి అలా రవ్వలు వేడికి ఒక 2 మినిట్స్ వరకు అలా ఉంచేయాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో చికెన్ని. ఇంకా ఈ స్టేజ్లో మనం దించేసుకొని దానిలో ఉన్న చికెన్ మొత్తం ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ బాగా చల్లారిన తర్వాత తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని అందులో కలిపి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన సూపర్ డూపర్ చికెన్ పచ్చడి రెడీ. ఇక్కడ మా అమ్మ పచ్చళ్ళు అన్నీ సరిపోయలేదని టేస్ట్ చేయమని నాకు ఒక ముద్ద పెట్టిందండి. నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్. చికెన్ పచ్చడి చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఇంకోటమా?